Hi friends, welcome to Shiva Kundana vlogs.
Tasty mutton curry విలేజ్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా 1 కేజీ మటన్ తీసుకొని కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ కారము, సరిపడినంత ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ పెరుగు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ ముక్కకు పట్టేటట్టు కలిపి 2 గంటలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక బాగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాక సన్నగా తరిగిన టమోటా ముక్కలు వేసుకోవాలి. టమోటాలోని నీరంతా పోయే వరకు మూత పెట్టుకొని వేగనివ్వాలి. ఇప్పుడు టమోటా ముక్కలు వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. ఇది బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికాక కూరను బాగా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. మటన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోండి. మటన్ బాగా ఉడికాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోండి. మసాలాలు వేసాక ఒక 5 మినిట్స్ ఉడికించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి.